విబ్రియో గురించి చాలామంది రైతులకి ఒక డౌట్ అయితే ఉంటుంది. అదేంటంటే ఆర్ఎంఎస్ కానీ, విబ్రియోసిస్ కానీ, లేకుంటే వైట్ గట్ కానీ, సో ఇలాంటి డిసీజెస్ అనేవి వచ్చినప్పుడు ఒక పాండ్ నుంచి ఇంకొక పాండ్లోకి స్ప్రెడ్ అవుతుందా లేకుంటే కంటామినేషన్ అవుతుందా అని ఒక డౌట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే కొంతమంది మనకి అడుగుతూ ఉంటారు ఫార్మర్స్ కాల్ చేసి, విబ్రియో బ్యాక్టీరియా అనేది కంటామినేషన్ అనేది జరిగిద్ది, ఒక పాండ్ నుంచి ఇంకొక పాండ్లోకి ఎంటర్ అవుతుంది. సో ఎంటర్ అయిన తర్వాత కూడా పాండ్ యొక్క కండిషన్ అనేది ఆ విబ్రియో బ్యాక్టీరియాకి అనుకూలంగా, దాని గ్రోత్కి అనుకూలంగా, మల్టిప్లికేషన్ అనుకూలంగా ఉన్నట్లయితే అది ఎక్కువగా గ్రోత్ అనేది జరిగి దాని ఎఫెక్ట్ అనేది రొయ్యల పైన చూపించింది, డిసీజ్ వచ్చేలాగా చేస్తుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏ అనే డిసీజ్ వచ్చిన ఒక పాండ్ అండ్ అలాగే బి అనే డిసీజ్ రాని ఒక పాండ్, అంటే బిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు అండ్ అలాగే పాండ్ కండిషన్ కానీ రొయ్యల యాక్టివిటీ కానీ సో ఎవ్రీథింగ్ బాగున్నాయి, వాటర్ క్వాలిటీస్ కూడా బాగున్నాయి. డిసీజ్ వచ్చిన పాండ్లో నుంచి ఒక్క బ్యాక్టీరియా డిసీజ్ రాని పాండ్లోకి ఎంటర్ అయింది అనుకోండి, అంటే కంటామినేషన్ జరిగింది అనుకోండి. సో డిసీజ్ రాని పాండ్ అనేది హెల్దీగా ఉంది అండ్ అలాగే వాటర్ క్వాలిటీస్ కూడా బాగున్నాయి అండ్ అలాగే ఎవ్రీథింగ్ బాగున్నాయి కాబట్టి ఈ బ్యాక్టీరియా అనేది ఆ చెరువులో గ్రో అవ్వడానికి అండ్ అలాగే మల్టిప్లికేషన్ జరగడానికి ఛాన్స్ అనేది ఉండదు. ఎందుకంటే విబ్రియో బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలంటే దానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. అంటే ఎక్కువగా ఆర్గానిక్ మ్యాటర్ కానీ అండ్ అలాగే వాటర్ క్వాలిటీ ఇష్యూస్ కానీ, సో అండ్ అలాగే రొయ్య అనేది వీక్గా ఉండడం కానీ, సో ఇలాంటి సందర్భాల్లోనే ఈ విబ్రియో బ్యాక్టీరియా అనేది ఎక్కువగా మల్టిప్లికేషన్ అనేది జరిగింది. సో ఇలాంటివి ఏమీ లేదు కాబట్టి ఈ పాండ్లోకి ఈ డిసీజ్ అనేది వచ్చే ఛాన్సెస్ అనేది ఉండదు మ్యాక్సిమం. సో ఈ విధంగా ఈ బ్యాక్టీరియా అనేది స్ప్రెడ్ చేసిద్ది, కాకపోతే పాండ్ యొక్క కండిషన్ని బేస్ చేసుకొని దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది.